హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము త్రీ డేస్ బ్యాక్ తిరుపతి వెళ్ళామండి. తిరుపతి వెళ్ళేటప్పుడు నేను ఈ వ్లాగ్ అనేది చేశాను. ఇది వెళ్ళే ముందు స్టేషన్లో తీశానండి. మా చిన్నాడపడుచండి ఆవిడ, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు, పాప, అలాగే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పాప, బాబు, మా అందరూ కలిసి వెళ్ళామండి. వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్ అలాగే మేము మొత్తం కలిపి ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు వెళ్ళాము. వాళ్ళ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ బాబు, పాప, వీళ్ళిద్దరూ. మా మావయ్య గారండి, మీకు ఇంతకు ముందే వీడియోలో చూపించాను కదా, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అక్కడ కూర్చున్నారు కదండి, మా పెద్ద ఆడపడుచు, మా అత్తయ్య గారు, మేమందరూ కలిసి వెళ్ళామన్నమాట. ఇక్కడ ట్రైన్ వచ్చి ఆగింది, కొంచెం మా ట్రైన్ రావడానికి లేట్, అందుకని చెప్పి వెయిట్ చేస్తున్నాం. మా పాప అండి, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలోనే, జస్ట్ మా బాబు బర్త్డేకి పాప బర్త్డేకి ఫిఫ్టీన్ డేసే గ్యాప్. ఇలా తిరుపతి వచ్చేసామండి. ఇప్పుడు ట్రైను ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిపోయిందండి ట్రైన్ వచ్చేసరికి. అప్పుడు బయలుదేరాము. మార్నింగ్ మార్నింగ్ కూడా ఎయిట్ థర్టీ ఇలా అయింది, దిగిపోయాము. ఇక్కడ మధ్యలో చెకింగ్ అని ఆపారండి వెహికల్. ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాము. చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. అందరూ కలిసి వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాము, ఇప్పటికీ కుదిరింది. వినాయక చవితి చేసుకొని ఆ రోజు వినాయకుడిని నిమజ్జనం చేసుకున్న తర్వాతనే బయలుదేరామన్నమాట. టైం కూడా మాకు కరెక్ట్గా సరిపోయింది ఆ రోజు. ఇంకెందుకు పండగ మిస్ చేసుకోవడం అని చెప్పి పండగ చేసుకున్న తర్వాతే బయలుదేరాము. వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళైతే వాళ్ళ ఊరు కొంచెం లాంగ్ అండి, వాళ్ళు ఇంకా త్వరగానే బయలుదేరి వచ్చేసారు. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి మా ఇంటికి వచ్చేసారనమాట. చూడండి, తిరుపతి అంటే చాలా బాగుందండి. అసలు ఎక్కడ చెత్త చెదారం అలాంటివి ఏమీ లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ ఉండే కొండలు, మొక్కలు, చిన్న చిన్న అడవిలు, ఇవన్నీ కొండలు చాలా చాలా బాగున్నాయి చూడటానికి. నేను ఎప్పటి నుంచో త్రీ మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నాను కదండి, ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వ్లాగ్ తీద్దామా అన్నట్టే ఉండేది నాకైతే. చూడండి, చాలా బాగుంది క్లైమేట్ కూడా. అక్కడ చాలా కూల్గా ఉందండి.
అసలు వర్షం అయితే పడలేదు మేము వెళ్ళిన తర్వాత నుంచి. అంతకుముందు ఎలా ఉండేదో మనకు తెలియదు, కానీ మేము వెళ్ళిన తర్వాత నుంచి అయితే వర్షం లేదు. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉండేది. ఇంకా పైకి వచ్చేసామండి. ఫస్ట్ టిఫిన్ చేసేద్దామని చెప్పి ఒక హోటల్ దగ్గర ఆగాము. ఇక్కడ టిఫిన్ కాస్ట్స్ అంటే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు టిఫిన్స్ అయితే బాగోలేదు. ఇంకా టిఫిన్ చేసేసి అలా రూమ్కి బయలుదేరాము. ఇంకా రూమ్కి వచ్చేసామండి. అందరూ కలిపి ఒక రూమే తీసుకున్నాము. ఇంకా ఇది ఎందుకు జస్ట్ టూ డేస్కే కదా అని చెప్పి ఇలా ఒక రూమే తీసుకున్నాము. రూమ్ కూడా చాలా చాలా నీట్గా ఉంది చూడండి. ఇక్కడ సింక్, ఒక ట్యాప్, మిర్రర్ ఇచ్చారు. ఇదైతే వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి మధ్యాహ్నం లంచ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా దేవుడు ప్రసాదానికి వెళ్తున్నామండి. మేము బయట అయితే తినలేదు, అందరూ కలిసి వెళ్తున్నాము. చాలా రష్గా ఉందండి. ఇంకా దేవుడు ప్రసాదం అంటే ఎవరు మిస్ అవ్వడానికి చూడరు కదా, అందరూ తినడానికి చూస్తారు. ఆ టేస్టే వేరండి. బయట మనం ఎక్కడ చేసుకున్నా ఆ టేస్ట్ అయితే రాదు. మళ్ళీ మళ్ళీ దొరకదు కదా మనకి ప్రసాదం. అందరూ కలిసి ఇలా వెళ్తున్నాం అన్నమాట. మా అత్తయ్య గారండి, మా ఫ్రెండ్ నడుస్తున్నారు. మేము సెవెన్కి బయలుదేరాం కదా, ఎయిట్ మా పాప బర్త్డే. మేము ఎయిట్ మార్నింగ్కి దిగాము. ఎయిట్ ఈవినింగ్ టెన్ థర్టీకి ఇలా మాకు దర్శనం అనమాట టైమింగ్. మేము ఫైవ్ థర్టీ ఫైవ్కి ఇలా బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంకా భోజనం చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ లంచ్ దగ్గర అనమాట. లంచ్ హాల్ దగ్గర ఇలా ఈ విధంగా ఉంటుంది పెయింటింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా చాలామంది ఫొటోస్ కూడా దిగుతారండి ఇక్కడ. ఇంకా లంచ్ అండి ఇది. కర్రీస్ వేశారు. ఇంకా రైస్, సాంబారు, బీట్రూట్ కర్రీ, ఒక స్వీట్ అయితే వేశారు, పరమాన్నమో ఏంటో అది. ఒక పచ్చడి, ఒక కర్రీ, ఒక స్వీట్ అలా వేశారు. లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ అండి మేము దర్శనానికి రెడీ అయ్యి వెళ్తున్నాం అన్నమాట, నడుస్తున్నాము.
గుడి గుడి కనిపిస్తుంది కిందకి దించు ఇంకా. ఆ.
అసలు ఇది ఎంత ప్లేస్ అండి, చాలా బాగా కట్టారు. దర్శనానికి ఈ విధంగా రెడీ అయ్యానండి. ఇలా పట్టు శారీ, ఇది నా మ్యారేజ్ శారీ అనండి, కట్టుకొని వెళ్ళామన్నమాట.
ఉమ్. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలంట కదా.
శ్రీవారి దర్శనానికి వెళ్ళకముందు వరాహస్వామి వారి దగ్గరికి వెళ్ళాలంట కదండి. అతని దగ్గరికి వెళ్ళి అతని అనుమతి తీసుకున్న తర్వాత మనం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలంట.
నిసిం జోజుకి ముక్కు ముక్కు జోజుకి.
ఫస్ట్ శ్రీ అక్కడికి వెళ్ళామండి, వరాహస్వామి వారి గుడికి. అక్కడ వెళ్తుంటే ఏదో శ్రీవారిని తీసుకొస్తున్నారండి, చిన్న విగ్రహంలా ఉన్నారు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. అస్సలు ఎక్కడ కూడా చెత్త చెదారం అలాంటివి ఎక్కడ కనిపించలేదన్నమాట. ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారన్నమాట. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు చూసారు కదా, చూసారా ఎంతమంది ఉన్నారో. చూడండి శ్రీవారి గోపురము. దర్శనానికైతే బయలుదేరాము. మా పాపండి బర్త్డే అని చెప్పి ఈ గౌనం వేశాను. ఈ డ్రెస్ తీసుకున్నాం అనమాట. టూ డ్రెస్సెస్ తీసుకున్నాము. మార్నింగ్ ఒకటి వేసాను, నెక్స్ట్ డే మార్నింగ్ ఒకటి వేసానండి. అలా ఎత్తుకొనే ఉండాలండి, అస్సలు దిగదు. ఎప్పుడో ఒక్కొక్కసారి దిగుతుంది. నాకు చాలాసేపు ఎత్తుకున్నానని చెప్పి దించేసాను. చూడండి నడుస్తుంది. అక్కడ ప్లేస్ కూడా చాలా ఫ్రీగా ఉంది. వాళ్ళ నానమ్మ తాత మధ్యలో నడుస్తుంది. వాళ్ళ డాడీ అయితే ఫొటోస్ తీస్తున్నారు. చాలా యాక్టివ్గా ఉంటుందండి. బయటికి వస్తే మాత్రం నన్ను అస్సలు వదలదు, ఎవరో ఒకరు ఎత్తుకోవాల్సిందే. ఒక్క క్షణం నడిచింది, తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీ ఎత్తుకున్నారు. మా బాబాయ్నండి పరిగెడుతున్నారు. ఇంకా దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఇంకా అలా వెళ్తున్నాం అన్నమాట. లోపలికైతే ఫోన్లు అలౌ చేయరండి, తీసేసుకుంటారు ఫోన్లు కానీ వాచెస్ కానీ ఇంకేమైనా.
చాలా రష్గా ఉంటుందండి ఎప్పుడు వెళ్ళినా సరే.
ఎంత అవసరం లేదు, అలా పక్కన కొంచెం అడ్డు తిప్పాడు. ఇది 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 ఇలా వెనక వస్తాడు మనం
చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. ఇంకా దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇది తీసాను అనమాట. లోపలికి ఫోన్లు ఎలా చేయరని చెప్పాను కదా. బయటంతా ఇలా ఉంటుందండి. ఆ శ్రీవారి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. మా పాప బర్త్డే కదా అని చెప్పాను కదండి. కేక్ కోసం అయితే ట్రై చేసాం కానీ అసలు దొరకలేదు. ఒక టూ అవర్స్ ముందే ఆర్డర్ ఇవ్వాలంట. నార్మల్ కేక్స్ కూడా దొరకవంట అక్కడ, కూల్ కేక్సే దొరుకుతాయంట. అవి కూడా వన్ అవర్ టూ అవర్స్ ముందు ఆర్డర్ ఇస్తేనే అవుతాయంట. మరి ఇంకా ఆ రోజు కేక్ కటింగ్ అయితే అవ్వలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి టిఫిన్కి అయితే బయలుదేరిపోయాము టిఫిన్ సెక్షన్కి. అక్కడ టిఫిన్ అయితే పులగం వేశారండి, పులగం పెట్టారు. తర్వాత టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా అక్కడక్కడ గుళ్ళు తిరగడానికి అని చెప్పి అలా బయలుదేరాము. ఒక వెహికల్ అయితే బుక్ చేసుకొని. ఇప్పుడు ఇలా వెళ్తుంటే దారిలో ఒక ఆంజనేయ స్వామి గుడి వస్తుందండి. అక్కడికి ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాము. జస్ట్ టూ డేస్లో అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని చూడలేదు, టైం సరిపోలేదు. ఈ డ్రైవర్ అయితే అసలు చాలా నిదానంగానే తీశారండి. నాకు స్పీడ్గా తీస్తే వామిటింగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. నాకు కన్వీనియంట్గా ఉన్నట్టు డ్రైవ్ చేశారు, పర్వాలేదు.
ఇక్కడ అడవులు, చెట్లు అన్నీ చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ పులులు కూడా ఉంటాయి. చిరుత పులులు ప్రజెంట్ అయితే ఉన్నాయంట, మిగతావేమీ అంతగా లేవంట. నడిచి వెళ్తే కొన్ని కనిపిస్తాయండి. మనం డైరెక్ట్గా వెళ్ళిపోయాం కాబట్టి మనకేమీ పెద్దగా కనిపించవు. ఇంకా వచ్చేసామండి ఆంజనేయ స్వామి టెంపుల్కి. చాలా పెద్ద విగ్రహం ఉంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించి నమస్కారం చేసుకొని వెళ్ళిపోయాము. ఈ చుట్టుపక్కల గుళ్ళు, మేము వెళ్ళిన గుళ్ళన్నీ కూడా, టెంపుల్స్ అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అసలు ఎలా కట్టారో అసలు అలా అనిపించింది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ టెంపుల్కి బయలుదేరాము. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ కృష్ణుడు కృష్ణుడు రాధ, ఎనిమిది మంది గోపికలు ఉంటారండి. ఈ టెంపుల్ నాకైతే చాలా చాలా నచ్చింది. ఎంత బాగుందంటే చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చాలా బాగా డిజైన్ చేశారండి. లోపల కూడా చాలా విశాలంగా చాలా చాలా బాగుంది. ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. స్టార్టింగ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. లోపలైతే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కృష్ణుణ్ణి గోపికల్ని చూడగానే అసలు మనకి కళ్ళు సరిపోవన్నమాట. వాళ్ళ అలంకరణ కూడా అలాగే చేస్తారు. తప్పకుండా ఈ టెంపుల్కి మాత్రం వెళ్ళాల్సిందేనండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్కసారైనా సరే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా లోపల కూడా ఫోన్లు అయితే అలౌ చేయలేదండి. వెళ్ళిన తర్వాత జస్ట్ అలా తీసాను, ఇంకా ఫోన్లు అయితే ఆఫ్ చేసేయమని చెప్పారు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా తీసానండి. తర్వాత కపిలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ కూడా ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. లోపల ఒక చిన్న జలపాతం కూడా ఉంది. టెంపుల్కి వెళ్ళే ముందు స్టార్టింగ్ అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది.
వెళ్ళిన తర్వాత అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళామన్నమాట. చాలా పెద్ద టెంపులేనండి ఇది కూడా. లోపలికి వచ్చాము. ఇది జలపాతం అన్నాను కదండి, ఇదేనండి. ఇక్కడ చిన్నగా ఉంటుందన్నమాట. లోపల దర్శనం చేసుకొని తర్వాత ఇలా ఇక్కడ ఫొటోస్ దిగి ఇలా వచ్చేసామన్నమాట బయటికి. మా పాపనైతే అలా ఎత్తుకొనే ఉండాలండి ఇరవై నాలుగు గంటలు ఇంకా బయటకు వచ్చామంటే. ఇంకా టెంపుల్ కూడా అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడేమో శ్రీకాళహస్తి వెళ్తున్నాము, అలవేలు మంగమ్మ తల్లి గుడికి. ఇక్కడ చూడండి లొకేషన్ చాలా బాగుంది కదా. కొండలు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. మా చిన్నాడపడుచు వాళ్ళ పాప అండి, ఆ పాప. మా బాబు ఇంకా ఎప్పుడు కారు ఎక్కడం లేటు, ఇంకా పడుకుని పోయేవాడు. ఇద్దరు అంతేనండి, పాప బాబు ఎక్కడం లేటు, ఎక్కడ దిగితే అక్కడ లేచేవారు, మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ పడుకునేవారు. ఇంకా పాపకైతే తిరుపతిలో కత్తెరలు ఇచ్చేసాము, శ్రీకాళహస్తిలో ఇద్దరికి గుండు చేసేసామండి. ఇంక ఇదే లాస్ట్, ఇంకా పాపకి ఎప్పుడు చేయనని అనుకుంటున్నాను. మా మరిది గారండి, మా చిన్న మావయ్య వాళ్ళ అబ్బాయి. తనకి ఒక సిస్టర్ ఉన్నారు. సిస్టర్కి ఇద్దరు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలే. మా చిన్న ఆడపడుచు వాళ్ళ బాబు ఫస్ట్ వీడు, తర్వాత నెక్స్ట్ పాప. ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి, దగ్గరలోకి. ఇప్పుడు కనిపిస్తున్న టెంపుల్ అది కాదండి, ఇది అది వేరేదన్నమాట. అక్కడికి కూడా వెళ్ళాము, చూపిస్తాను. అది ఇంకా రెడీ అవుతుంది, పూర్తిగా రెడీ అవ్వలేదన్నమాట. చాలా బాగుంది అది కూడా.
ఇంకా ఇక్కడికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత కొంచెం లోపలికి వెళ్ళాలి. వెహికల్ అక్కడ లోపలికి తీసుకెళ్ళడం అవ్వదంటే వేరే సైడ్కి పెట్టారు. మేము కొంచెం నడుస్తున్నాం అనమాట ముందుకి. ప్రతి ఒక్క గుడి కూడా అసలు చాలా రష్గా ఉంది. చూడటానికి కూడా ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క అసలు మన కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగున్నాయి, అంత బాగా కట్టారనమాట. ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇంకా ఫస్ట్ బాబు పాపకి గుండు కొట్టిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాము. ఫస్ట్ బాబుకి కొట్టించామండి. బాబు అయితే అసలు ఏడుస్తున్నాడు. తర్వాత పాపకి ఇద్దరికి చేయించేసి ఇంకా దర్శనం చేసుకొని బయటికి వస్తున్నాము. లోపలికైతే ఫోన్లు అలౌ చేయలేదండి, అక్కడ తీసేసుకున్నారు. బయటకు వచ్చి ఇలా కొంచెం కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని నెక్స్ట్ ఎదురుగా కనిపిస్తున్న టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడక్కడే రెండు మూడు టెంపుల్స్ ఉన్నాయండి. చూసారు కదా, పక్కన కొండపైన కూడా ఒక టెంపుల్ ఉంది. శివుడు పార్వతులు విగ్రహాలు ఉన్నాయి పెద్ద పెద్దవి అక్కడ. ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, టైం సరిపోదని చెప్పి.
పదండి బస్.
లోపల టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది. చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. లోపలైతే ఏం లేదు, ఇంకా పైకి ఉంది.
ఉమ్.
జస్ట్ అలా కొన్ని ఫొటోస్ దిగి చూసి వచ్చేసాము.
ఇప్పుడు అంత డబ్బులు పెట్టి ఇంత కట్టడానికి ఏమాత్రం ఇది ఎక్స్పీరియన్స్ లేకుండా కడతాడు కదా. చాలా డబ్బులు అవుతాయి కదా, కోట్లు ఖర్చు అవుతాయి, కోట్లు ఖర్చు అవుతాయి. రష్మి.
మరి ఇంకోటి ఉన్నది కదా మంగమ్మ.
ఇంకా అలా లోపలికి వెళ్ళామండి. తర్వాత లోపలికి వెళ్ళి పిల్లల్ని నేను ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మంగాపట్నం వెళ్తున్నామండి. ఒక్క రోజులోనే ఈ టెంపుల్స్ అన్నీ చూసామన్నమాట. చూసి డైరెక్ట్గా అటు నుంచి అటే రైల్వే స్టేషన్కి వెళ్ళి బయలుదేరిపోయాము, వచ్చేసాము. చాలా లేట్ అయిపోయిందండి ట్రైన్ అయితే మాత్రం. టెన్ థర్టీకి రావాల్సింది మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిపోయిందండి. అక్కడ అంతవరకు స్టేషన్లోనే ఉండిపోయామన్నమాట. ఇంకా టెంపుల్కి వచ్చేసామండి. మంగపట్నం అలివేలు మంగమ్మ తల్లి టెంపుల్ ఇది. ఇక్కడ కూడా లోపలికి ఫోన్లు అలా చేయలేదండి, అలా బయట మాత్రం ఇలా తీసాను అనమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఫోన్లు అయితే ఇచ్చేస్తున్నారు, అక్కడ తీసేసుకుంటున్నారు. ప్రతి ఒక్క టెంపుల్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. ఇంకా తర్వాత అక్కడ అయిపోయిందండి. దాంతో లాస్ట్ ఫస్ట్ నుంచి మేము తీసుకున్న ఫొటోస్ అండి ఇవన్నీ. కొంతవరకు పైకి వచ్చిన తర్వాత ఒక దగ్గర చెకింగ్ అని ఆపారు. అక్కడ క్లైమేట్ బాగుందని చెప్పి అక్కడ తీసుకున్నాము. తర్వాత రూమ్కి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మార్నింగ్ రెడీ అయ్యి టిఫిన్ లంచ్కి బయలుదేరేటప్పుడు ఇలా ఈ విధంగా ఒకసారి తీసుకున్నాం అనమాట. ఇది చూపించాను కదా కపిలేశ్వర స్వామి టెంపుల్. దర్శనానికి వెళ్ళినప్పుడు అండి మా పాపని ఈ విధంగా రెడీ చేశాను, బర్త్డే కదా. ఇంకా కేక్ కటింగ్ అయితే అవ్వలేదండి, అదొక్కటే చిన్నగా బాధ అనిపించింది. ఇంకా దేవుడి దర్శనం కన్నా ఎక్కువ ఏంటిలే అని ఇంకా అలా ఊరుకున్నాము. చాలాసేపు ఎత్తుకున్నామండి, ఇంకా అలా ఒక్క క్షణం అయితే నడిచింది. ఇదేనండి మా చిన్న ఫ్యామిలీ. అక్కడ కొన్ని కొన్ని అయితే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటాయి, డెకరేషన్స్ అవన్నీ కూడా. ఇక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా, అది అక్కడండి.
ఇది ISKCON temple. First starting Venkateswara Swamy విగ్రహం ఉంది కదా, అక్కడ తీసుకున్నాము. లోపలైతే వీడియో తీయడానికి అవ్వలేదండి, అది చూపిస్తే మాత్రం మీరు ఎగ్జైట్గా ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా తిరుపతి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ టెంపుల్స్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మంగాపట్నం అన్నమాట. మంగాపట్నం అలాగే శ్రీకాళహస్తి. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.